నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను మీ జాన రమేష్. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని ప్రఖ్యాత సిద్ధులగుట్ట మీద చిరుతపులి కలకలం సృష్టిస్తుంది. చిరుతపులి ఆ గుట్ట మీద వెళ్ళిన ఆ ప్రత్యక్ష సాక్షి వద్దకు ప్రత్యక్షంగా ఆయన కెమెరాలో బంధించిన ఆ వీడియో ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో వైరల్ అవుతున్న పరిస్థితి నెలకొంది. గతంలో ఎప్పుడు లేనంతగా ప్రఖ్యాతి చెందినటువంటి ఈ సిద్ధులగుట్ట మీదకి పర్యాటకులు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగానే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా విచ్చేస్తారు.
అరే పులిరా! అరే ఆగు. అరే చిరుతపులి!
అయితే ప్రస్తుతం ఈరోజు ఏదైతే సాయంకాల సమయంలో ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఈ చిరుతపులి కండ్లకు కనిపించడంతో అది వీడియో తీయడంతో వైరల్గా మారింది.
అరే పులిరా! అరే ఆగు. అరే చిరుతపులి! అరే పులిరా! అరే ఆగు.
దీనికి సంబంధించి అధికారులు ఎటువంటి అధికారికమైనటువంటి అప్డేట్ రిలీజ్ చేయకపోయినప్పటికీ వెళ్ళే ఆ యొక్క భక్తులు మాత్రము జాగ్రత్తగా ఉండాలని పలువురు సూచిస్తున్నారు.
అరే చిరుతపులి! అరే పులిరా! అరే ఆగు.
రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం.
అరే చిరుతపులి!
నిజామాబాద్ జిల్లాలో మరోసారి చిరుతపులి కలకలం సృష్టిస్తుంది. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపల్ పరిధిలోని ప్రఖ్యాత నవనాథ సిద్ధుల గుట్ట మీద చిరుతపులి ప్రత్యక్షమైంది.
అరే పులిరా! అరే ఆగు. అరే చిరుతపులి!
దీంతో అక్కడ వెళ్లే భక్తులు భయాందోళనకు గురవుతున్నారు. అధికారులు దీని కొరకు ఎటువంటి చర్యలు తీసుకుంటారో అని వేచి చూస్తున్నారు.
అరే పులిరా! అరే ఆగు. అరే చిరుతపులి! అరే పులిరా! అరే ఆగు. అరే చిరుతపులి!
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.